అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ పే స్కేల్స్పై కీలక నిర్ణయాలు ముగిసిన సమావేశం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ చైర్మన్ని నియమించాలి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా తొమ్మిది నెలలు కావస్తున్న నేపథ్యంలో త్వరగతిన పీఆర్సీపై చర్యలు తీసుకోవాలి. వేతన సవరణ కమిటీ చైర్మన్ గత సంవత్సరంలో రాజీనామా చేసినా ఇప్పటి వరకు కొత్త వారిని నియమించకపోవడం సరికాదని ఏపీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి పేర్కొన్నారు. ఇప్పటికైనా స్పందించి కొత్త వారిని నియమించాలని కోరారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలపై చర్చించేందుకు సోమవారం గాంధీనగర్లో ఎన్జీఓ భవన్లో సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించకపోవడం బాధాకరమన్నారు. ఇక ఆర్థిక ఆర్థికేతర సమస్యలను పరిష్కరించాలని కోరారు. లేకపోతే ఉద్యోగుల్లో అసంతృప్తి నెలకొంటుందని చెప్పారు. కొత్త ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏడు వందల కోట్లు మాత్రమే జీపీఎఫ్ఓ సరెండర్ లీవ్ బకాయిలు విడుదల చేసిందని, ఒకటో తేదీన జీతాలు ఇవ్వడం మినహా ఇతర సమస్యల పరిష్కారం చేయలేదని వాపోయారు. సో జీపీఎఫ్ఓ సరెండర్ లీవ్లు చెల్లించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. జీపీఎఫ్ఓ జీఎల్ఐలో ప్రభుత్వ డబ్బు ఒక్క రూపాయి లేదని, మొత్తం ఉద్యోగుల భాగస్వామ్యమేనన్నారు. ఇక ఉద్యోగులు దాచుకున్నటువంటి వేల కోట్ల ప్రభుత్వం దగ్గర ఉన్నాయని చెప్పారు. ఇక పదవీ విరమణ రుణ మంజూరుపై నిధులు విడుదల చేయకపోవడం బాధాకరమని చెప్పారు. ఉద్యోగి చనిపోయినా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. సో మూడు డిఏలు పెండింగ్లో ఉండగా కూటమి ప్రభుత్వం ఒక డిఏ అయినా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పన్నెండో పీఆర్సీని వెంటనే నియమించి దానికి అనుగుణంగా పే స్కేల్స్ నిర్ణయించి పదకొండో పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ని పునరుద్ధరించాలని, వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన ఎంపీహెచ్లను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.